నమస్తే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మడతా గౌడ్ జన్మదిన వేడుకలను శుక్రవారం మడతా గౌడ్ అభిమానులు ఘనంగా నిర్వహించారు ముందుగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇల్లందు పట్టణంలోని జేకే కాలనీలో శ్రీహరి హరి క్షేత్రంలో ఏక్తా హౌస్ టీం శివశక్తి దండుసారయ్య ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు అన్న ప్రసాదం ఏర్పాటు చేశారు మరియు జనగామ పట్టణంలోని రెండు అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు భవిష్యత్తులో మడత వెంకట గౌడ్ అనేక కీలక పదవులను అలంకరించాలని ప్రజా సేవలో కొనసాగించాలని నిండు ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మడత వెంకట్ గౌడ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అభిమానులు అందరూ ఏక్తా హౌస్ లో భారీ కేక్ కట్ చేసి టపాసులు పేల్చుతూ సంబరాలు జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో మడత వెంకట్ గౌడ్ అభిమానులు స్టేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొని మడత గౌడుకు హృదయపూర్వకంగా ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు అందరు విశేషం చెప్తున్నారు అందరూ చూపిస్తారు అన్ననే అన్నం పెద్ద కడావు సెల్ కడ అన్న ఒక్కసారి తరపు నుంచి మరి నా తరపు నుంచి ఇల్లెందు బిగ్ బాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఇల్లెందు పట్టణ ప్రజల తరపు నుంచి కూడా హ్యాపీ బర్త్డే అన్నగారు మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ మరత వెంకటగౌడన్న గారి జన్మదినోత్సవాన్ని ఈరోజు యక్త సభ్యులందరి సమక్షంలో ఘనంగా జరుపుకుంటున్నాం వారు ఇలాగనే ప్రజా జీవితంలో ప్రజాసేవ చేస్తూ ప్రజలు ప్రజల యొక్క బాధలు సాధకాలు తీర్చే ప్రజానాయకుడు ఆయన ఆయన మునుముందు ఇంకా మంచి మంచి పదవులు అలకరించి ఇల్లందు అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నారు పెద్దలు గౌరవనీయులు మన ఇల్లందు పట్టణ అభివృద్ధిదాత మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మడత వెంకటన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎక్త హౌస్ కుటుంబ సభ్యులు ఆయన అభిమానులు ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఇంకా ఎన్నో రెండు నూరేళ్ళు వర్దిల్లాలని ఎంతో బీదవాళ్లకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం జనహృదయ నేత శ్రీ మనత వెంకట గౌడ్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఏక్తా హౌజ్ టీం సభ్యులందరూ కూడా ఘనంగా నిర్వహించడం చాలా శుభదాయకం ఆనందనీయం మడతా వెంకటన్నకి రాబోయే రోజుల్లో రాజకీయంగా ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా ఆ దేవుడు పూర్తి సహాయ సహకారాలు ఆశీర్వచనాలు ఉండాలని పట్టణ ప్రజలందరూ కూడా ఏక కంఠంతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు అన్న మరెన్నో బర్త్డేలు ఇలా ఘనంగా వేడుకలు జరుపుకోవాలని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలతో వెంకటన్న పేద ప్రజలకు గణనీయమైన సేవలు అందించేటువంటి అవకాశ భాగ్యం ఆ అయ్యప్ప స్వామి కల్పించాలని కోరుకుంటున్నాము జై మణిత ఇల్లందు మాజీ వైస్ చైర్మన్ వరత వెంకటన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్ష తెలియజేస్తున్నాం అలాగే ఎయిత్ హౌస్ టీమ్ సభ్యుల నుంచి మా ఇరవై నాలుగో వార్డు ప్రజల తరపు నుంచి కూడా వెంకటన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అభివృద్ధి నూట ఇరవై కోట్ల నిధులను ఇల్లెందు మున్సిపాలిటీకి తీసుకొచ్చి అభివృద్ధిపరిచినటువంటి యోధుడు కష్టాల్లో ప్రజలు ఉన్నారని తెలిసిన మరుక్షణం కష్టం అంటే నేనున్నా మీరు ఎటువంటి బాధలు పడాల్సిన అవసరం లేదు కష్టం మీ దగ్గరికి రావాలంటే ముందు నన్ను దాటుకొని రావాలనే విధంగా ప్రతి ఒక్కరికి కూడా సేవ చేస్తూ నేనున్నా అనే విధంగా ముందుకు తీసుకొని పోతూ కష్టాల్లో ఉన్న ప్రతి కార్యకర్త కూడా అండగా ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి యోధుడు మర్తా వెంకటగోడ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మీరు నిండు నూరేళ్ళు ఇదే విధంగా జీవించి ప్రతి ఒక్కరికి కూడా సహాయపడి ఇల్లెందు అభివృద్ధిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జై ఈరోజు వర్ధన్ ఆశ్రమంలో ఇల్లెందు దండు సారయ్య గారు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ వెంకట్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలోని పిల్లలకు అన్నదానం చేశారు వెంకట్ గౌడ్ గారికి

వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు